హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా బొజ్జ గణపయ్యనైతే మా అబ్బాయి ఎంత అందంగా అలంకరించాడో. నచ్చితే మీరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, సపోర్ట్ మీ my videos. ఇప్పుడైతే ప్రసాదాలు అనేది చూద్దాము. పులిహోర చేశాను. పులిహోర కానీ నిమ్మకాయ పులిహోర చాలా టేస్టీగా అయితే ఉంటుంది. వినాయక స్వామికి ఎక్కువగా హెల్దీ ఫుడ్ అంటే చాలా ఇష్టం అండి, ఆహారం అన్నా కానీ. అందుకే ఎక్కువగా కుడుములు ఇలా అయితే చాలా ఇష్టం అని చెప్పారు. తర్వాత పప్పు అయితే చేశాను. పాయసం అన్నా కానీ ఎన్ని పదార్థాలు మనం చేసినా కానీ ఆయనకి లాస్ట్లో ఉండ్రాళ్ళ పాయసం తింటేనే ఆ తృప్తి అనేది ఉంటుందని చిన్నప్పుడైతే మా అవ్వ ఎక్కువగా చెప్తూ ఉండేది వినాయక స్వామి కథలన్నీ. తర్వాత శనగలు, పొంగలి, అల్లం పచ్చడి ఇలా చేశానండి మెనూ అయితే ఈరోజు. ఇప్పుడైతే అమ్మ మా అబ్బాయి అయితే పూజ అనేది చేసుకుంటున్నారు. ఇద్దరు హారతి అనేది ఇచ్చేసారు. మా అబ్బాయి కానీ చాలా హ్యాపీ అండి. ఇలా పూజలు అలా చేసినప్పుడు చాలా ట్రెడిషనల్గా అయితే వాడు పంచ అనేది కట్టుకొని బాగా రెడీ అవుతాడు. ట్రెడిషనల్గా ఉండటం అంటే వాడికి చాలా ఇష్టం అండి పూజ టైంలో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ మీ my videos. నా వీడియోలన్నీ చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మా అబ్బాయి అయితే ఇప్పుడు దండం పెట్టుకొని గుంజిళ్ళు అనేది తీస్తాడండి. ఇలాగా చేస్తే వినాయక స్వామికి చాలా ఇష్టం. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.